పారిజాతం చెంప పగలగొట్టి అందరి ముందు నిజం బయటపెట్టించిన శివన్నారాయణ, షాక్లో జ్యోత్స్న. అసలు ఇదంతా ఎలా జరగబోతోంది? ఈ కథని మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, మీకు స్టోరీ క్లియర్గా అర్థమవుతుంది. అండ్ వీడియో లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఇక మొత్తం మీద అయితే ఇప్పుడు జ్యోత్స్న ఎప్పుడైనా ఎస్కేప్ అవుతుంది అని చెప్పి శివనారాయణకు అనుమానం వస్తుంది. అలా అనుమానం వచ్చినటువంటి శివనారాయణ కార్తీక్ దగ్గరకు వెళ్తాడు. కార్తీక్, నేను నిన్ను ఒక విషయం అడగాలి అని చెప్పని అంటాడు. ఏంటో చెప్పు తాత అని అంటే, ఈరోజు ఉదయం జ్యోత్స్న సుమిత్రకు నిజం చెప్పే ప్రయత్నం చేసింది. నిన్న రాత్రి జ్యోత్స్న ఇంట్లో నుంచి వెళ్ళిపోయే ప్రయత్నం చేసింది. అసలు జ్యోత్స్న ఈ టైంలో సుమిత్ర పక్కనే ఉండి తనకు అండగా ఉండాల్సింది పోయి ఎప్పటికప్పుడు తప్పించుకునే ప్రయత్నాలు చేయటంలో అర్థమేంటో నాకు తెలియట్లేదు. అంతేకాదు కార్తీక్, నాకు ఒక అనుమానం ఉంది. అదేంటి అంటే, అసలు జ్యోత్స్న ఎందుకు వెళ్ళిపోవాలనుకుంది? జ్యోత్స్న వెళ్ళిపోతుందేమో అని నీకెందుకు అనుమానం వచ్చింది? నువ్వేదైనా నా దగ్గర దాచిపెడుతున్నావా అంటాడు శివనారాయణ. తాత, అదేంటి అలా అడుగుతున్నావు? నేనేం దాచిపెడతాను అంటాడు కార్తీక్. లేదు కార్తీక్, నువ్వు నా దగ్గర ఏదో విషయం దాచిపెడుతున్నావని అనిపిస్తోంది. లేకపోతే కడుపుతో ఉన్న దీప, ఇంకా నా కూతురు కాంచన అక్కడ ఇంట్లో అందరూ ఆడవాళ్లే ఉండగా వాళ్ళందర్నీ వదిలేసి నువ్వు ఇక్కడ నా ఇంట్లో జ్యోత్స్న కోసం కాపలా కాస్తూ కూర్చోవాల్సిన పరిస్థితి ఎందుకొచ్చింది? ఎందుకు నీకు జ్యోత్స్న వెళ్ళిపోతుంది అనిపించింది? అందుకే నాకు అనుమానం వస్తోంది. చెప్పు కార్తీక్, నిజం చెప్పు. నువ్వు ఇప్పుడు చెప్పే నిజం మీద చాలా విషయాలు ఆధారపడున్నాయి. నా అనుమానాలు కూడా క్లియర్ అయిపోతాయి అని అంటాడు శివనారాయణ. దాంతో కార్తీక్, నీకేమనిపిస్తుంది తాత? నేనేమైనా దాచిపెడుతున్నాను అనిపిస్తోందా అని అంటే, అవును, నువ్వు ఏదో విషయాన్ని దాచిపెడుతున్నావనే నాకు అనిపిస్తోంది. ఇప్పుడు జ్యోత్స్న చేసిన పనుల వల్ల అసలు జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు అవునా కాదా, సుమిత్ర కన్నబిడ్డ అవునా కాదా అనే అనుమానాలు నా మనస్సుని చాలా మెరపెడుతున్నాయి. చెప్పరా కార్తీక్, ఇలాంటి అనుమానం నీకేమైనా కలిగిందా? కలగడం కాదు, అసలు నీకు ఆ అనుమానం కలిగే నువ్వు జ్యోత్స్న వెళ్ళిపోతుంది అని గెస్ చేసి నువ్వు ఇంటికి కాపలాగా ఉన్నావా చెప్పు అని అంటాడు. అవును తాత, జ్యోత్స్న ఇలాంటిదేదో చేస్తుందని అనుమానించే ఆ భయంతోనే నేను ఇక్కడ ఉండాల్సి వచ్చింది అంటాడు. అలాంటి భయం అనుమానం నీకెందుకు కలిగింది అంటాడు శివనారాయణ.
ఎందుకు కలిగింది అనే దానికంటే అసలు జ్యోత్స్న అలా ఎందుకు చేస్తుంది అని చెప్పి నువ్వనుకుంటున్నావు తాత అని అనగానే, ఒకటి, సుమిత్రకు బోన్మేరో ఇవ్వడం అయితే జ్యోత్స్నకి ఇష్టం లేకుండానైనా ఉండాలి, లేదు ఇస్తే ఇంకేదైనా విషయం బయటపడుతుందనే భయమైనా అయ్యుండాలి. ఒకవేళ ఇస్తే ఇంకేదైనా విషయం బయటపడుతుంది అనుకుంటే ఏ విషయం బయటపడుతుంది? బోన్ మ్యారో వల్ల మ్యాచ్ కాకపోతే తను కూతురు కాదు అని చెప్పని అనుకుంటాం. ఎస్, అవును, మ్యాచ్ కాకపోతే కదా. మరి జ్యోత్స్న బోన్ మ్యారో సుమిత్రతో ఎందుకు మ్యాచ్ కాదు? అలాంటి పరిస్థితి ఏమైనా ఉందా కార్తీక్? చెప్పు కార్తీక్, నాకెందుకు ఇలా అనిపిస్తోంది? ఎందుకు జ్యోత్స్న బోన్ మ్యారో ఇవ్వడానికి భయపడుతూ వెళ్ళిపోతోంది? నాకు ఇలాంటి అనుమానాలు వస్తున్నాయి కార్తీక్. చెప్పరా, నీకేదో నిజం తెలుసు, నా మీద ఒట్టేసి నిజం చెప్పు అంటాడు శివనారాయణ. అవును తాత, అదే జరగబోతోంది. జ్యోత్స్న బోన్ మ్యారో ఇవ్వడం వల్ల అత్తకు ప్రమాదమే తప్ప అత్త బ్రతకదు అని అంటాడు. అదేంట్రా, ఎందుకని? నేను అనుమానిస్తున్నట్టు జ్యోత్స్న నిజంగానే సుమిత్ర కూతురు కాదా అంటాడు శివనారాయణ. కాదు, జ్యోత్స్న సుమిత్రత్త కూతురు కాదు తాత అని అనగానే, అదేంటి, సుమిత్ర కూతురు జ్యోత్స్న కాకపోతే మరి ఇక్కడ జ్యోత్స్న ఎందుకుంది? నా ఇంటి వారసురాలుగా నా ఇంట్లో ఎందుకు పెరుగుంది? అసలు జ్యోత్స్న సుమిత్ర కూతురు కాకపోతే సుమిత్ర కూతురు ఏమైంది? జ్యోత్స్నను తీసుకొచ్చి సుమిత్ర కూతురు స్థానంలో ఎవరు పెట్టారు అంటాడు శివనారాయణ. తాత, ఒక్కొక్కసారి మనిషి ఆలోచనని స్వార్థం అనేది ఆలోచన మొత్తాన్ని కూడా తినేస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మనిషి మనస్సు మంచిగా ఉన్నా కూడా ఆ మనస్సులో ఉండేటటువంటి మంచితనాన్ని కుళ్ళు కుషిద్ధం అనేవి కప్పేస్తూ ఉంటాయి. అంతేకాదు, ఒక్కొక్కసారి మనిషిని ఆలోచించేటటువంటి విధానాన్ని కూడా చాలా వరకు తప్పు త్రోవకు తీసుకెళ్ళిపోతూ ఉంటుంది వాళ్ళ యొక్క ఆలోచన శక్తిని తినేసేటటువంటి స్వార్థం అనేది అని అంటాడు. ఇప్పుడు ఎవరి మనస్సు అంత మలినమైపోయిందిరా, ఎవరిదంతా చేశారు అనగానే పారిజాతం అమ్మమ్మ అంటాడు కార్తీక్. ఏంటి పారిజాతమా? పారిజాతం ఏం చేసింది కార్తీక్? పారిజాతం చేసిన పనికి ఇక్కడ జ్యోత్స్న మన ఇంట్లో పెరగటం ఏంటి? అసలు జ్యోత్స్న ఎవరు, ఏంటి వారసురాలెవరు అంటాడు శివనారాయణ. జ్యోత్స్న ఎవరూ కాదు, ఒకవేళ ఇది పారిజాతం అమ్మమ్మ చేసింది అని నువ్వు నమ్మితే ఖచ్చితంగా నీకు జ్యోత్స్న ఎవరో అర్థమైపోయి ఉండాలి అనగానే, నేను నమ్ముతున్నానురా, చెప్పు జ్యోత్స్న ఎవరు? మీ పారిజాతం అమ్మమ్మే ఇదంతా చేసింది అనగానే, మరి అదంతా చేయటానికి పారిజాతం అమ్మమ్మకున్న అవసరం ఏంటి అంటే తన కుటుంబం బావుండాలని అంతేనా అంటే, అవును, తన కుటుంబం బావుండాలి. తనకంటూ కుటుంబం ఏముంది? దాసు, దాసు భార్య, అప్పట్లో ఉన్నది వాళ్లే, వాళ్లకొక బిడ్డ పుట్టింది, చనిపోయింది అనగానే, చనిపోయిన ఆ బిడ్డని నువ్వు చూసావా తాత అంటాడు కార్తీక్. లేదురా, అదే సమయంలో సుమిత్ర ప్రసవించి ఉంది కదా, నేను ఆ పనిలో ఉన్నాను, సుమిత్రను చూసుకునే ఆలోచనలోనే ఉన్నాను. అయినా నేను మొదట్నుంచి దాసుని తన భార్యని దూరంగానే ఉంచాను కదా, నేనెందుకు వెళ్ళి చూస్తాను అనగానే, మరి అక్కడ కొడుకు కూతురు చనిపోతే పారిజాతం అమ్మమ్మ కళ్ళల్లో బాధ కాని ఆ మనిషిలో అయ్యో నా వారసత్వం పోయింది అనేటటువంటి దిగులు కానీ నీకు కనిపించిందా అని అనగానే, లేదు నాకు కనిపించలేదు అని చెప్పి శివనారాయణ అంటాడు. మరి నువ్వు గమనించుకోవాలి కదా తాత, ఆ బాధ కనిపించకపోగా ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజైనా ఈ ఇంటి వారసత్వం పెరుగుతోంది, నా వారసత్వం మాత్రం సమాధిగా అయిపోయింది అని చెప్పి బాధపడిందా అంటే, లేదురా కార్తీక్, ఎప్పుడూ బాధపడలేదే అంటూ, అంటే అంటే నా ఇంట్లో పెరిగింది ఇన్నాళ్ళు ఆ కలుపు మొక్క అని అంటాడు శివనారాయణ. ఎగ్జాక్ట్గా తాత, అదే జరిగింది. కలుపు మొక్కను తీసుకొచ్చి ఈ తులసి వనంలో వేసింది ఆ పారిజాతం అంటాడు. ఒక్కసారిగా శివనారాయణ షాక్ అయిపోతాడు. అంటే అక్కడ చనిపోయిందని చెప్పినటువంటి ఆ బిడ్డను తీసుకొచ్చి ఇక్కడ ఈ ఇంట్లో నాటింది, మరి ఈ ఇంటి తులసి మొక్కను ఏం చేసింది అని చెప్పేసేసి శివనారాయణ అంటాడు. అది నువ్వు ఆలోచించు తాత, ఏం చేసింది ఉంటుంది అని నువ్వు అనుకుంటున్నావు అనగానే, చంపేసిందా నా మనవరాల్ని చంపేసిందా చెప్పరా కార్తీక్, నా వారసత్వాన్ని తుదుముట్టించేసిందా, ఈ ఇంటి రక్తాన్ని మైలు చేయటానికి దాని రక్తాన్ని తీసుకొచ్చి ఇంట్లో కలిపే ప్రయత్నం చేసిందా చెప్పరా కార్తీక్, నా మనవరాలు ఏమైంది అంటూ ఉంటాడు. ఇప్పుడు నా మనవరాలు జ్యోత్స్న కానప్పుడు సుమిత్రను ఎలా కాపాడుకోగలంరా అని అంటూ శివనారాయణ తల పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. తాత నువ్వు బాధపడకు, ఎందుకంటే నీ కోడల్ని కాపాడటానికి తన కూతురు ఎక్కడికి పోలేదు, తనని చేరుకుంది, ఆ రోజునే తన్ని కాపాడుకుంది, ఇలాంటి పరిస్థితుల్లో కాపాడుకోదా అనగానే, ఎవర్రా, ఎవరు ఎవరు సుమిత్ర కూతురు తనని కాపాడిందా? ఇప్పుడు కాపాడుకోవడానికి తన దగ్గరే ఉందా? నువ్వు చెప్తుంది ఎవరి గురించిరా? దీప గురించా అంటాడు శివనారాయణ. అవును, దీపే ఈ ఇంటి వారసురాలు, దీపే సుమిత్రత్తయ్య కూతురు. ఆ రోజు భగవంతుడు ఇప్పటి వరకు దాచి ఉంచిన నిన్ను ఇక నీ కుటుంబానికి కలుపుతున్నాను పద అంటూ తనకి కష్టాన్ని రప్పించి మరీ ఈ ఊరికి తీసుకొచ్చాడు. ఇక్కడికి రావడానికి ముందే దీపకు నా వల్ల మరొక అన్యాయం జరిగింది. తనను పెంచిన తండ్రి కుబేర్ని నేనే నా కార్ కింద యాక్సిడెంట్ చేసి చంపేశాను. అయినా కూడా తను బాధపడకుండా నన్ను పెళ్లి చేసుకుంది. అంటే తన ఇష్టంతో కాదనుకో, కానీ నాకు నిజం తెలిసిన రోజు నుంచి ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోతున్నాను. మా అమ్మ మా మామయ్య ఇచ్చిపుచ్చుకున్న మాట నిలబడింది అనే సంతోషం ఒక పక్క, నా మరదల్ని నేను పెళ్లి చేసుకున్నాననే సంతోషం మరో పక్క. ఈ రెండిటితో పాటు ఈరోజు నా మరదలు నా అత్తని కాపాడబోతోందనే సంతోషం ఇంకొక పక్క ఉంది తాత అని చెప్పని అంటే దీపే ఇంటి వారసురాలా నీకెలా కన్ఫర్మ్ అయింది అంటే, ఇప్పటి వరకు జరిగిన ఈ కథకి పూర్తి ప్రత్యక్ష సాక్షి దాసు మావయ్య అనగానే, దాసుకి ఇదంతా తెలుసా అంటూ ఉంటే, తెలుసు, ఆ నిజం ఎక్కడ బయట పెడతాడోనని ఆ రోజున జ్యోత్స్న దాసు మావయ్యని చంపాలని చూసింది అనగానే, అంటే ఆ రోజు మన ఇంట్లో దాసు తల మీద కొట్టింది అనగానే, జ్యోత్స్నే కొట్టింది అంటాడు. అంటే జ్యోత్స్నకి దాసు తన కన్న తండ్రిని తెలీదా అంటాడు శివనారాయణ. తెలుసు, భేషుగ్గా తెలుసు. కానీ దీపే ఇంటి వారసురాలనే విషయం ఎక్కడ దాసుమావయ్య బయట పెడతాడోననే భయంతో జ్యోత్స్న దాసుమావయ్యని చంపే ప్రయత్నం చేసింది అనగానే, ఇక శివనారాయణకి కోపం కట్టలు తెంచుకుంటుంది. క్షణం కూడా ఆలోచించకుండా పారిజాతం అంటూ గట్టి గట్టిగా అరుస్తూ లోపలికి వెళతాడు. అలా వెళ్ళిన తర్వాత సుమిత్ర, దశరథ అందరూ కూడా గబగబా హాల్లోకి వస్తారు. ఏంటండి, ఎందుకలా అరుస్తున్నారు, ఏమైంది, ఏంటండి ఏమైంది అంటూ ఇక పారిజాతం గబగబా బయటకు వస్తుంది. చెంప మీద ఫ్యాట్మని కొడతాడు శివనారాయణ. ఎందుకండి ఇంత దెబ్బ కొట్టారు, నేనేం తప్పు చేశాను అని అంటూ ఉండేసరికి, ఏం తప్పు చేశావా, ఈ కుటుంబానికి ఇంత పెద్ద ద్రోహం చేసి ఇంకా ఏం తప్పు చేశాను అని అడుగుతున్నావా, నీకు సిగ్గులేదు? అసలు నీ బతుక్కి నువ్వు ఈ ఇంటికి పని మనిషిగా కూడా పనికిరావు. కానీ ఏదో నా పిల్లల్ని చక్కగా చూసుకుంటావు అని చెప్పి నీకొక జీవితం ఇచ్చిన వాణ్ణి అవుతాను అని చెప్పి ఆలోచించి ఏదో నిన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు ఎంత బాగా ఎంత చక్కగా ఈ కుటుంబాన్ని భ్రష్టు పట్టించావు. ఈ ఇంటి రక్తాన్ని మైలుపరచడానికి ఎంత పెద్ద పక్కా ప్లాన్ వేశావు. దేవుడు నా కుటుంబం తరపున నా తరపున ఉన్నాడు కాబట్టి ఆ పెళ్లి జరగకుండా ఆపేశాడు. నా మనవడు నా మనవరాల్నే పెళ్లి చేసుకునేలా చేశాడు అనగానే, నీ మనవరాలు ఎక్కడ పెళ్లి చేసుకున్నాడయ్యా, చేసుకున్నది ఆ దీపని అనగానే, దీపే నా మనవరాలు, దీపే నా వారసురాలు, జ్యోత్స్న నీ రక్తం, నీ వారసురాలు, అవునా కాదా చెప్పు పారిజాతం అంటూ శివనారాయణ చాలా కోపంగా ఇక పారిజాతం చెంప చెంప కొడుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా పారిజాతం నిజం మొత్తం ముసలోడికి తెలిసిపోయింది. ఇంకే ఉంది, ఈ ముసలాడు నన్ను వదలడు, నిజం చెప్పకపోతే నేను చచ్చిపోతాను, చెప్పినా చచ్చిపోతాను, అలా చచ్చే బదులు నిజం చెప్పటమే మేలు, చెప్పి కనీసం క్షమాపణ అడిగితే ఆ లెక్క వేరుగా ఉంటుంది. ఇప్పుడు రేపు బోన్ మ్యారోల సంగతి పక్కన పెడితే ఈ నిజం గురించి ఇక నన్ను జీవితాంతం చంపేస్తాడు అని పారిజాతం నిజం చెప్పబోతూ ఉండగా, ఏంటి గ్రాని తాత అంటుందేంటి? నేను ఇంటి వారసురాల్ని కాదా? నేను నీ మనవరాల్నా? శివనారాయణ గారి మనవరాల్ని కాదా? అది నేను వినడానికే తట్టుకోలేకుండా ఉంది. అది నేను అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేయలేని విషయం అంటూ ఉంటే, అబ్బబ్బా ఎంత బాగా నటిస్తున్నావు జ్యోత్స్న అంటే, ఏంటి తాత ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఈ నిజం నీకు తెలుసని నాకు తెలుసు జ్యోత్స్న, ఇంకా నటించకు. నువ్వు నా ఇంటి వారసత్వాన్ని తుదముట్టించే ప్రయత్నం చేశావని కూడా నాకు తెలుసు అంటాడు శివనారాయణ. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు తాత? నేను తుదముట్టించటమేంటి అంటే, ఈ ఇంటి వారసురాలెవరో నాకు తెలుసు అంటున్నావు, ఎవరు తాత నీకు తెలుసా అనగానే, దీపే నా ఇంటి వారసురాలు, దీపే నా మనవణ్ణి పెళ్లి చేసుకుంది. నా అన్నదమ్ములు ఆ అన్నా చెల్లెళ్ళు ఇచ్చిపుచ్చుకున్న మాట ఆ భగవంతుడు నా మనవడు మనవరాలు నిజం చేశారు. ఇదే నిజం, దీప మాత్రమే ఇంటి వారసురాలు. జ్యోత్స్న పారిజాతంకు ఏం చేయాలో ఏంటో నేను అంతా అయిపోయిన తర్వాత ఆలోచిస్తాను. సుమిత్ర, ముందు హాస్పిటల్కి పద. నీకొచ్చిన వ్యాధి చిన్నది కాదు, నీ కూతురు కడుపుతో ఉంది. ఇప్పుడు నీ కూతుర్ని నువ్వే చూసుకోవాలి అనగానే, ఇంత జరిగిందా మామయ్య గారు నా జీవితంలో అంటూ సుమిత్ర బాధపడుతుంది. బాధపడకు, అయిపోయిన వాటి గురించి మనం బాధపడే ఉపయోగం లేదు. ఇప్పటి నుంచి నీ జీవితాన్ని నీ కూతురుతో గడుపు అంటాడు శివనారాయణ. ఇక దీపను దగ్గరకు తీసుకున్న సుమిత్ర, నువ్వు నా కూతురు అయ్యుంటే బావుండని ఎన్నోసార్లు అనుకున్నాను, అదే నిజం చేశాడు భగవంతుడు అంటుంది. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో ముందుగా మీరే చూడవచ్చు. అండ్ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.